హలో ఎవ్రీవన్, ఈరోజు మ్యాంగో ఐస్ క్రీం ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. ముందుగా నేనైతే 3 మ్యాంగోస్ తీసుకున్నాను. ఆ 3 మ్యాంగోస్కి పైన పీల్ చేసుకున్నాను. పీల్ చేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ బౌల్లోకి తీసుకొని, జ్యూస్ మిక్సర్ ఉంటుంది కదా, లేదా నార్మల్ మిక్సీలైనా తీసుకోవచ్చు. నార్మల్ మిక్సీలో అయినా వేసుకొని ఆ తర్వాత అందులోకి 2 కప్పులు పాల పొడి, పాల మీద మేగడ ఉంటుంది కదా, పల్లెటూరులో అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. పాల మీద మేగడ 1 కప్పు లేదా 1.5 కప్పు వేసుకోండి. నేనైతే అమూల్ తీసుకున్నాను, స్టార్ మార్కెట్లోకి వెళ్ళి అమూల్ తీసుకొచ్చి ఒక 1.5 కప్పు వచ్చింది, అది మొత్తం వేసాను. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ చక్కెర వేసుకొని అందులోనే కొంచెం తేనె వేసుకోండి. తేనె వేసుకుంటే ఏంటంటే ఫుల్ షుగర్ వేసుకునే కన్నా కొంచెం తేనె వేసుకుంటే పిల్లలకి జలుబు చేయకుండా ఉంటుంది. తర్వాత మిక్సీ వేసి అవన్నీ కలిపి మిక్సీ వేసుకోండి. మిక్సీ ఎలా వేసుకోవాలంటే బాగా స్మూత్గా రావాలన్నమాట. నేను మీకు చూపించడానికి కొంచెం చూపించాను అంతేను. బాగా స్మూత్గా వచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోండి. ఒక ఎయిర్ టైట్ బాక్స్ లాంటిది తీసుకోండి. అలాంటి బాక్స్ తీసుకొని అందులో వేసుకొని పైన సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, ఆ ఫాయిల్ కానీ లేదా వేరే ఏదైనా బటర్ పేపర్ కానీ అట్లాంటివి ఏమైనా వేసుకొని అది ఫుల్ కవర్ చేసుకొని క్లోజ్ చేసి టీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అది పెట్టిన తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత తీస్తే ఇలా ఉంటుందన్నమాట. దాన్ని మళ్ళీ తిరిగి మిక్సీ బౌల్లో వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ మిక్సీ బాగా వేసుకున్న తర్వాత అది చూడడానికి కొంచెం థిక్గా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత దాని మీద మళ్ళీ కవర్ చేసి మళ్ళీ బాక్స్ క్లోజ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నాకైతే 2 డబ్బాలకు వచ్చింది అది. ఒకటి టీ బౌలు, ఒకటి ఇంకో బౌలు. దొండి ఇప్పుడు తీసిన తర్వాత ఎలా ఉంటుందని ఇక్కడ చూపిస్తాను. అది దాంట్లో వేసేటప్పుడు అది దొండి అలాగే ఎంత స్మూత్గా కొంచెం బఫీగా వచ్చినట్టుగా వస్తుంది. మళ్ళీ మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం. ఇప్పుడు 2 బౌళ్ళు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఒక 3 అవర్స్ మళ్ళీ 3 to 4 hours వదిలేసేయండి అట్లాగే. అప్పుడు ఇలా టైట్గా అయిపోతుంది, ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని స్పూన్తో తీసుకొని బౌల్లో వేసుకోండి. అంతేనండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. విలేజ్లో అయితే ఇంకా ఈజీగా రెడీ చేయొచ్చు, ఎందుకంటే ఇందులో వేసే సామాన్లన్నీ మనకి విలేజ్లో అయితే బాగా దొరుకుతాయి, మేగడైతే. కాబట్టి ఇంట్లో చేసుకొని ఒకసారి మీ పిల్లలకి పెట్టి చూడండి, చాలా బాగుందని చెప్పి తింటారు. మా చిన్న పాప అయితే ఒక రోజుకు 3 సార్లైనా అడిగింది, కాకపోతే నేనే ఎక్కువ పెట్టలేదు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి, బాయ్.